Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో మన goats కి 1 ఇయర్ పైన అయిపోయింది అన్నమాట డీవార్మింగ్ చేయక. సో ఈ మధ్య బాగా goats వీక్ అవ్వడం, మోషన్స్ చేసుకోవడం, సో ఇలాంటివి అయితే నేను చూడడం జరిగింది. సో ఎందుకన్నా మంచిదని వాటి పెంటికల్ని మార్నింగ్ తీసుకొని ఒక 2 or 3 తీసుకొని, సో వీటినైతే మనం తీసుకొని ఈరోజు ల్యాబ్కు తీసుకుపోయి మనం టెస్ట్ చేయించబోతున్నాం అన్నమాట. సో ఇదిదా పరిస్థితి. సో goats అన్నీ వీక్ అవుతున్నాయి అండ్ సో మోషన్స్ అయితే అసలు కంట్రోల్ అవ్వడం లేదు. సో ట్యాబ్లెట్లు యూజ్ చేసినా, ఇంజక్షన్లు వేయించినా కూడా అసలు ఎలాంటి రిజల్ట్ లేదు. దీన్ని చూడండి ఎంత మోషన్స్. సో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకండి. సో డీవార్మింగ్ అనేది ఖచ్చితంగా 3 లేదా 4 నెలలకు ఒకసారి పెంటికల్ టెస్ట్, ల్యాబ్ టెస్ట్ చేయించి చేసుకోవడం అనేది బెస్ట్. ఇది గవర్నమెంట్ ఆదిలాబాద్లోని గవర్నమెంట్ ల్యాబ్ టెస్టింగ్ అన్నమాట. సో ఇక్కడ మనకు వీళ్ళు టెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇలా మనం పెంటికల్ని తీసుకొని వాటిని టెస్ట్ చేసి మనకు అందులో ఏ వార్మ్స్ ఉన్నాయి, ఏం ఇన్ఫెక్షన్ ఉంది, సో ఇవన్నీ మనకు మ్యాక్సిమం అందులో తెలుస్తాయి అన్నమాట.
అది తెచ్చేటప్పుడు ఫ్రెష్ అయిపోయింది.
సో దాన్ని బట్టి మనం డీవార్మింగ్ చేసుకోవడం మంచి రిజల్ట్. సో మనకైతే డాక్టరు closantel ఇవ్వడం జరిగింది అండ్ రౌండ్ వార్మ్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. సో కొద్దిగా ఇన్ఫెక్షన్ కూడా ఉందని చెప్పడం జరిగింది. సో మనమైతే ఇప్పుడు ఈ డీవార్మింగ్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 15 రోజులకి మళ్ళీ ఒకసారి పెంటికల్ టెస్ట్ చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ ఇన్ఫెక్షన్ కావచ్చు, ఆ రౌండ్ వార్మ్స్ కావచ్చు ఉన్నాయా లేదా అని తెలుసుకోవడానికైతే మనమైతే చెక్ చేయించడం జరుగుతుంది. సో ఎర్లీ మార్నింగ్ డీవార్మింగ్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటాయి. No water, no food, so ఏం లేనప్పుడు మనం చేస్తే. సో డీవార్మింగ్ అనేది బాడీ వెయిట్ అంటే 10 కిలోలకి 1 ml, అంటే 10 kgsకి 1 ml చొప్పున మనం డీవార్మింగ్ చేసుకోవాలి. సో అందాజ తెలుస్తుంది గోటును చూసి 10 ఉందా, 12 ఉందా, 15 ఉందా. సో 15 ఉంటే 1.5 అలా మనం డీవార్మింగ్ చేసుకుంటే మంచి రిజల్ట్లు ఉంటాయి అన్నమాట. సో ఆఫ్టర్ డీవార్మింగ్ తర్వాత మనం 3 to 4 days లేదా 5 days మనం మార్నింగ్ లివర్ టానిక్ తాపుకుంటే మంచి రికవరీ అనేది మనకు కనిపిస్తుంది. సో లివర్ టానిక్ కూడా మార్నింగ్ దాపుకున్నప్పుడు no food no water, so ఈ ప్రాసెస్ని ఫాలో అయితే మంచి రిజల్ట్ ఉంటాయి. సో మీకు కుదిరితే ల్యాబ్ టెస్ట్ చేయించండి, మంచి రిజల్ట్ ఉంటుంది. వేస్టేజ్ అమౌంట్ మనీ అనేది వేస్ట్ కాదన్నమాట. ఎందుకంటే మనం ఏదో సీజన్ దాని కడుపులో ఒక వారం ఉంటుంది, మనం ఏదో సీజన్ ఒక డివార్మింగ్ చేస్తాం, సో అది సెట్ కాదు. సో మళ్ళీ తీయడం మళ్ళీ తీయడం ఇదంతా వేస్ట్ ఆఫ్ మనీ. సో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రతి డిస్టిక్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, అందులో డీవార్మింగ్ చేయడం అని ఖచ్చితంగా జరుగుతుంది. So thank you for watching.